నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, వైసీపీ ఫైర్ బ్రాండ్ మాజీ మంత్రి RK Roja తమ అధినేత జగన్ పైనే నిప్పులు చెరుగుతున్న పరిస్థితి ఏర్పడిందని తాడేపల్లి ప్యాలెస్లో ఒక టాక్ అయితే వినిపిస్తుంది. నగర్లో తనను రాజకీయంగా పదే పదే ఇబ్బంది పెడుతున్నారని, అసలు తన ఉనికి లేకుండా చేయాలని సొంత పార్టీకి చెందిన పెద్ద మనుషులే చూస్తున్నారనే ఆవేదనలో, ఆగ్రహంలో ఆమె ఉన్నారు. వైసీపీ తరపున 3 సార్లు ఆమెకు టికెట్ని పార్టీ ఇస్తే 2 సార్లు గెలిచారు. 2024 ఎన్నికల్లో ఓటమి చవిచూశారు. మాజీ మంత్రి Peddireddy Ramachandra Reddy సహా స్థానిక వైసీపీ నేతలకు Roja అంటే గిట్టటం లేదని ఆ పార్టీ నేతలే అంటున్నారు. నగర్లో ఆమెకు ఎదురుగాలైతే బాగా వీస్తుంది. ఈ నెల 11న ఎంపీపీ ఉప ఎన్నికల్లో విజయపురం, నిండ్రా మండలాల్లో టీడీపీ ఖాతాలో పడ్డాయి. కనీసం బలం లేకపోయినా వైసీపీ ఎంపీటీసీలంతా అటువైపు చేరి సాధించిన గెలుపు కూడా ఒక విజయమేనా అని Roja గట్టిగా నిలదీశారు. మరీ ముఖ్యంగా వైసీపీకి వెన్నుపోటు పొడిచారంటూ శ్రీశైలం పాలక మండలి మాజీ చైర్మన్ చక్రపాణిరెడ్డి మరికొందరు నేతలపైన ఆమె తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. తనను అప్రతిష్ట పాలు చేయడానికే నగర నియోజకవర్గంలో సొంత పార్టీలోనే పెద్ద నాయకులు కుట్ర చేస్తున్నారనేది Roja ప్రధాన ఆరోపణ. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తనకు తెలియకుండా సొంత పార్టీలోని కొందరికి మైన్స్, ఇతర పనులు అప్పగించి ఆర్థికంగా బలోపేతం చేశారని Roja ఆరోపిస్తున్నారు. అలాంటి వాళ్ళందరికీ టీడీపీలోకి పంపి గత సార్వత్రిక ఎన్నికల్లో తనకు వ్యతిరేకంగా పనిచేయించి ఓడించారని Roja మండిపడుతున్నారు. నగర్లో తాను ఓడిపోవడానికి వెన్నుపోటుదారులే కారణమని అంటున్నారు Roja. సొంత పార్టీలోని పెద్ద మనుషులు జగన్ వద్ద పలుకుబడిని దుర్వినియోగం చేస్తున్నట్లుగా Roja ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వైసీపీకి రాజకీయంగా నష్టం తీసుకొచ్చే వారి విషయంలో తాడేపల్లి పెద్దలు ఉదాసీన వైఖరి పైన Roja గుర్రుమని ఉన్నారు. గత సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ దారుణంగా ఓడిపోయినా ఇంకా వెన్నుపోటు రాజకీయాలను ప్రోత్సహిస్తున్నారని, ఇందుకు తన నియోజకవర్గమే ఉదాహరణని ఆమె చెబుతున్నారు. ఎన్నికల తర్వాత తాను తీవ్ర అనారోగ్యానికి గురై చెన్నైలో ఆపరేషన్ చేయించుకున్న సందర్భంలో పరామర్శించడానికి మనసు రాని పెద్ద మనుషులు ప్రత్యర్థులను చూడడానికి మాత్రం ఎలా వెళతారని ఆమె సొంత పార్టీ నేతలనే నిలదీస్తున్నారు. ఇటీవల నిండ్రా, విజయపురం ఎంపీపీ స్థానాల్ని చేజార్చుకోవడానికి కొంతమంది పెద్దల వెన్నుపోటు రాజకీయాలే కారణమని Roja ఆరోపిస్తున్నారు. నగర విషయంలో తాడేపల్లి పెద్దలు జోక్యం చేసుకుని దిద్దుబాటు చర్యలు చేపట్టాలని ఆమె డిమాండ్ చేస్తున్నారు. నగర్లో వాటికవే పరిస్థితులు సర్దుకుంటాయని వైఎస్ జగన్ అనుకుంటే మాత్రం పొరపాటే. మాజీ మంత్రి Roja తన మనసులో ఏది అనుకుంటే అదే ఆమె బయటకు అనేస్తారు. నగర్లో రోజాని తప్పించి కొత్త నాయకత్వాన్ని తేవాలని జగన్కి నూరు పోసింది మాత్రం పుంగనూరు ఎమ్మెల్యే Peddireddy Ramachandra Reddy అంటున్నారు. తనను పొమ్మనలేక పొగబెట్టడం కాకుండా తనకే స్వయంగా టికెట్ లేదని చెప్తే బాగుంటుంది కదా అని ఆమె సన్నిహితుల వద్ద వాపోతున్నారు. ఇప్పటిదాకా నగరిపై జగన్ ఎలాంటి నిర్ణయం తీసుకోకపోయినా పరిస్థితులు గమనిస్తున్నారని, ఎన్నికలకు ముందు సర్వేల పేరిట రోజాను తప్పించే వీలుందని పార్టీ నేతలు అంతర్గతంగా చర్చ సాగుతుంది. 2029 ఎన్నికల్లో వైసీపీ నగర్ టికెట్ ఇవ్వాలని జగదీష్ కోరుతున్నారు. దీనికి సంబంధించి వైసీపీలో చేరుకున్న జగదీష్ వాయిదా వేస్తున్నారు. 2026లో వైసీపీలో చేరడం ఖాయంగా కనిపిస్తుంది. జగదీష్ కి నగరి టికెట్ ఇవ్వడం ఖాయమని టాక్ కూడా గట్టిగా వినిపిస్తుంది. ఈ మధ్యనే టీడీపీ వర్సెస్ వైసీపీ నేతల మధ్య మాటల యుద్ధం మరింతగా పెరిగింది. నగర్లో ఇసుక అక్రమ రవాణాలో రోజా అనుచరులను అరెస్ట్ చేయడంతో రాజకీయం మరింత రాజుకుంది. చెన్నైకి అక్రమంగా ఇసుక తరలిస్తున్న 7 టిప్పర్ లారీలను పోలీసులు సీజ్ చేశారు. చెన్నైకి చెందిన భరత్ అనే వ్యక్తి సహా మొత్తం 7గురిని అరెస్ట్ చేశారు. భరత్ ఇచ్చిన సమాచారం మేరకు నగరి వైసీపీ 11వ వార్డు కౌన్సిలర్ బిలాల్, 14వ వార్డు కౌన్సిలర్ బీడీ భాస్కర్లను అరెస్ట్ చేశారు. వీరు 5 ఏళ్లుగా చెన్నైకి ఇసుక అక్రమంగా రవాణా చేస్తున్నారని పోలీసులు తెలిపారు. వైసీపీ కౌన్సిలర్లపై పెట్టిన అక్రమ కేసులని రోజా ఆరోపించారు. Nagari TDP ఎమ్మెల్యే Bhanu Prakash, Roja పరస్పరం ఆరోపణలు చేసుకున్నారు. టీడీపీ జనసేన కూటమి దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారని, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్న వారిపైన తప్పుడు కేసులు పెడుతున్నారని రోజా ఆరోపించారు. గాలిలో గెలిచిన గాలిగాడు నగరి ఎమ్మెల్యే భానుప్రకాష్ అని రోజా వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. భానుప్రకాష్ ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి ఒక అభివృద్ధి కార్యక్రమం చేయలేదన్నారు. రాజంపేట నుంచి తిరుపతి మీదుగా నగరికి వచ్చి తమిళనాడుకు టిప్పర్లతో ఇసుక అక్రమ రవాణా చేస్తున్నారని, దీంట్లో టీడీపీ ఎమ్మెల్యే హస్తం ఉందని రోజా ఆరోపించారు. దీనిపైన భానుప్రకాష్ కూడా తీవ్రంగానే స్పందించారు. రోజా, నీకు దమ్ముంటే కాణిపాకం వచ్చి ప్రమాణం చేయాలన్నారు. టైం నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే సిద్ధమని గాలి భానుప్రకాష్ స్పష్టం చేశారు. గత 5 ఏళ్లుగా ఇసుక, బియ్యం అక్రమ రవాణాలో రోజాకు గాని, వాళ్ళ అన్నదమ్ములకు కానీ, లేదా ఆమె అనుచరులకు కానీ సంబంధం లేదని చెప్పగలదా, ప్రమాణం చేయగలదా అని సవాల్ చేశారు. నేను ప్రమాణం చేయడానికి సిద్ధమన్నారు. మరోవైపు నగరి ఎమ్మెల్యే భానుప్రకాష్ సోదరుడు గాలి జగదీష్ నగరి నియోజకవర్గంలో తన తండ్రి వారసత్వాన్ని కొనసాగించడానికి ప్రయత్నిస్తున్నారు. ఎప్పటికప్పుడు గాలి జగదీష్ రాకను అడ్డుకుంటూ వచ్చారు రోజా. నిత్యం వివాదాలు, అవినీతి ఆరోపణలతో ఆమె నియోజకవర్గం మీద పెద్దగా ఫోకస్ పెట్టడం లేదన్న ఆలోచనతోనే అధినాయకత్వం ఆమె ప్లేస్లో వేరొకరిని తెచ్చి రీప్లేస్ చేయడానికి సిద్ధపడుతుందని అంటున్నారు. రాజకీయంగా తనకు బ్యాడ్ టైం నడుస్తుందని భావిస్తున్న రోజా తమిళ చిత్రాలపై ఫోకస్ పెట్టారని కూడా చెప్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Please support Meta News, please subscribe Meta News.